బట్ టూ దాకా చేయొచ్చు sir, but one percent
two వరకు, not exceeding two percent.
Not exceeding two percent. ఏంటంటే మీకు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మీకు అందరికీ కూడా అజెండా ఇచ్చామండి. దీంట్లో Building and Other Construction Workers Welfare Cess Act ninety six ఇది provides for collection of cess by the plan approval authority. బోర్డుకి త్రూ డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా కానీ బై వే ఆఫ్ చలానా కానీ పంపించాలా. తర్వాత దాని రిమిటెన్సెస్ అవన్నీ కూడా బోర్డుకి చేరలేదనేది కమిషనర్ గారి ఆలోచన. అందుచేత ఏంటంటే ఈ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ యొక్క వర్కులకు సంబంధించి ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీస్ ఏదైతే ఉన్నాయో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్, ఆ వర్క్స్ సంబంధించి డేటా కావాలి మాకు. మీ గ్రామాల్లో సంబంధ సంబంధించి తర్వాత చాలా చాలా చిన్న గ్రామాల్లో కూడా ఏమో చెప్పారు కమిషనర్ గారు.
Building and Other Construction Workers Welfare Cess Act nineteen ninety six, Act number twenty eight of the Parliament of India. మరి ఈ యాక్ట్లో మనం చూసుకున్నప్పుడు దీంట్లో చట్టబద్ధంగా వాళ్ళ వెల్ఫేర్ కోసం ఒక నిర్మాణం జరిగి ఉంది. Irrigation, R W S, Panchayati Raj, A P E W I D C, Tribal Welfare Engineering and Tourism Engineering, Market Engineering. There are so many engineering departments in the R and B ఉంది. చాలా డిపార్ట్మెంట్లో పది, పన్నెండో, పదిహేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. This is only for the building workers, not for road laying workers. ఇవంతా రాదు, only building workers.
Only building workers.
So buildings కట్టేదానికి అని అన్నప్పుడు, so where there is a building, construction of building, building worker ఉంటాడు. ఆ బిల్డింగ్ వర్కర్ అనేవాడు ఎక్కడ ఇన్వాల్వ్ అవుతారో అక్కడ ఈ యాక్ట్ ఇన్వాల్వ్ అవుతుంది. బిల్డింగ్ వర్కర్ అనేవాడు ఉండే దగ్గర ఈ యాక్ట్ ఇన్వాల్వ్ అవుతుంది. So it is act, the name of the act itself, Building Workers Welfare Cess Act nineteen ninety six. So దీని ప్రకారంగా not more than two percent and not less than one percent. So engineering డిపార్ట్మెంట్లన్నీ at the source, మనము కాంట్రాక్టర్కి దగ్గర మనకు బిల్ చేసేటప్పుడే, మనం ఎప్పుడైతే ఆయనకి మనము అమౌంట్ రిలీజ్ కోసం సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేస్తున్నామో అప్పుడే one percent at the source deduction చేసేసి ఆయనకి మిగిలినటువంటి బిల్నే ప్రాసెస్ చేసి ఆ వన్ పర్సెంట్ బోర్డుకి రెమిటెన్స్ చేయాలి. డిపార్ట్మెంట్కి చెక్ రాసో డిమాండ్ డ్రాఫ్ట్ సంథింగ్ తీసేసి ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోవాలి. మీ దగ్గర పార్క్ అయ్యి ఉండకూడదు. All engineering departments including D P O and municipal commissioners. So D P O మీ మనకి విలేజ్లో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ తరఫున కావచ్చు, ఏవైనా మనకు లోకల్ బిల్డింగ్లు కట్టేవన్నీ ఉంటాయి, ఇవన్నీ జరుగుతాయి. వాటితో పాటే కొంచెం మేజర్ పంచాయతీలు అయితే కనుక షాపింగ్ కాంప్లెక్స్లు కట్టుకునే వాళ్ళు ఉండొచ్చు ప్రైవేట్గా. ఇంకా మీకు ఇక్కడ ఈ సీ రిసార్ట్స్ కట్టేవాళ్ళు, రామాపురం దగ్గర నుంచి డిండి వరకు సీలో రిసార్ట్స్ కట్టేవాళ్ళు అయి ఉండొచ్చు.
అండ్ ఇంకేమైనా హైవేల్ని ఆనుకొని వేరెవర్ ఎక్కడెక్కడ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటన్నింటిని, అంటే ముందు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ మనం ఇచ్చేటువంటి వర్క్స్లో మనము సోర్స్లోనే డిడక్ట్ చేసేసి మనం రెమిట్ చేయటం. అదేవిధంగా ఎక్కడైతే ప్రైవేట్ పీపుల్ కట్టుకుంటున్నారో more than ten lakh rupees, ఎక్కువగా మున్సిపాలిటీలు నాలుగు మున్సిపాలిటీల్లో ఉంటుంది, మంచి బిల్డింగ్లు కడతా ఉంటారు. అండ్ మీకు పంచాయతీరాజ్కి వచ్చేటప్పటికి మేజర్ పంచాయతీలలో అలాంటి బిల్డింగ్స్ కట్టచ్చు, లేదా సీషోర్లో కట్టచ్చు, లేదా హైవే అలాంగ్ the highways కట్టచ్చు. సో అలాంటి కన్స్ట్రక్షన్స్ ఎక్కడైతే వర్కర్స్ ఇన్వాల్వ్ అవుతున్నారో, it may be a petrol bunk, it may be a dhaba, it may be a hotel, it may be a other function hall, it may be a some other building, whatever it is. So ten lakhs and more ఉన్నటువంటి ప్రైవేట్ బిల్డింగ్స్ అన్నిటికీ కూడా మీరు ఈ సెస్ లెవీ చేసి కలెక్షన్ చేసి దాన్ని పంపించాలి. అట్లనే వాళ్ళని రిజిస్టర్ కూడా అయ్యేటట్టు చేసుకోవాలి. సో these instructions are క్లియర్గా ఉన్నాయి కాబట్టి, అండ్ దీన్ని ఏంటి ఒక మంచి నోబుల్ ఆబ్జెక్ట్, మళ్ళీ ఈ డబ్బుల్ని తీసుకెళ్ళి ఆ వర్కర్స్కి ఉపయోగించే విధంగా వాళ్ళ ఇన్సూరెన్స్ అవ్వచ్చు, హెల్త్ స్కీమ్స్ అవ్వచ్చు, మ్యారేజెస్ అవ్వచ్చు, వాళ్ళ వెల్ఫేర్ అవ్వచ్చు, దానికి ఉపయోగపడుతుంది. So including N R E G S work sir, any kind of worker అండి, వాళ్ళందరినీ ఈశ్రమ్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేయండి. ఆ డబ్బుల్లో నుంచి ఎంతో కొంత వాళ్ళ వెల్ఫేర్కి ఖర్చు పెడతారు. సో మనం చేసే దానివల్ల జరిగేది ఏంది అని అంటే ఆబ్జెక్టివ్, ఆ వాళ్ళకి సమ్ వెల్ఫేర్ వస్తుంది. ఈశ్రమ్ పోర్టల్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడం వల్ల వాళ్ళకు ఒక మంచి కాంక్రీట్ హెల్త్ స్కీమ్ కావచ్చు, ఇన్సూరెన్స్ స్కీమ్ కావచ్చు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లు కావచ్చు, ఇంకా ఎనీ వాళ్ళ ఫ్యామిలీ వెల్ఫేర్ గురించి కావచ్చు. సో ఇవన్నీ ఇంప్లిమెంట్ అవుతాయి.
కార్డు ఇట్లా వస్తుంది సార్.
ఓకే. సో కాబట్టి ఆ ఫ్యామిలీకి it will be a great help. So we are doing our duty. మనకి ఏదైతే గవర్నమెంట్ నుంచి డైరెక్షన్స్ ఉన్నాయో దాని ప్రకారం మనం డ్యూటీ చేయాలి. సో ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఒక టార్గెట్ ఫిక్స్ చేస్తూ ఒక ప్రొసీడింగ్ పట్టుకోరండి. డిపార్ట్మెంట్ ఏ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎన్ని చేయొచ్చు, ఎన్ని ఎన్ఆర్ఈజిఎస్లో ఎన్ని టూ పాయింట్ సిక్స్ ల్యాక్స్ వాళ్ళది టూ పాయింట్స్ మొత్తం పెట్టండి వాళ్ళని.